ఇంక ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ అండి. ఇది నేను కాకినాడ వెళ్తున్నానని చెప్పాను కదా. ఇంకా కాకినాడ అయితే ఇంకా మేము అంత పని చూసేసుకుని ఇంకా తిరిగి అయితే వచ్చేస్తున్నాం. అసలు రోడ్డు ఎక్కడ ఖాళీ లేదండి, ఎక్కడ పడితే అక్కడ టెంట్ వేసేయడం, అక్కడ బిర్యానీ గుమ్మెత్తిపోయింది. ఇంక ఇంటికైతే బస్సు ఎక్కేసి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా రేపు న్యూ ఇయర్ కదా, ఇంక ఈ రోజు మొత్తం అన్నీ సర్దుకోవాలి కదా, ఇంకా ఆ పని అయితే ఉంది. ఇక్కడైతే చెల్లి అయితే స్నాక్స్ ఏవో ఇచ్చింది, పిండి వంటలు అవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అవి తినేసి కొంచెం ఇంక ఇక్కడైతే పని స్టార్ట్ చేశాను అనమాట. ముందైతే ఇంకా ఈ బయట గుమ్మం ఇవన్నీ నీట్గా చేసేసుకుంటే ఏంటంటే చీకటి పడకుండా ఇవన్నీ చేసేస్తే బెటర్ కదా, తర్వాత దోమలు అవి వచ్చేస్తాయని చెప్పేసి ఇంకా ముందు ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా వచ్చి రావడంతో ఇంకా ఆ కాకినాడ వెళ్ళానే కానీ ఇంక ఇంట్లో పనులు ఉన్నాయి, రేపు న్యూ ఇయర్ కదా, చాలా పనులు ఉన్నాయి, ఇంక ఇదే మనసులో ఉండిపోయింది అనమాట. ఇంకా ఇంకా వచ్చేసి ఇవన్నీ ఇంకా ఒకసారి సర్దేస్తున్నాను. కొంచెం చిన్న చిన్న బూజులు ఏమన్నా ఉంటే ఇంకా దులిపేసి ఇంకా అవన్నీని ఈరోజు ఇంటి దగ్గర ఉంటే ఈ పనులన్నీ అయిపోదును. మార్నింగ్ నుంచి చేస్తే నాకు అంత పనులు అయిపోదును. కాకపోతే కాకినాడ వెళ్ళడం వలన ఇంక ఇది ఈవినింగ్ చేయవలసి వచ్చింది. మేము వచ్చినప్పటికి ఐదు అయిపోయింది. ఇంక ఇది ఐదు గంటలకి ఇలా వెళ్తున్నప్పుడు స్టార్ట్ చేశానండి. ఇవన్నీ అయ్యేసరికి చీకటి పడిపోయింది. ఇక్కడైతే మొత్తం అన్నీ దులిపేశాను. అక్కడ చూసారా కుక్క పిల్ల చూసారా, ఇంకా అదైతే పని చేయనివ్వట్లేదు, బాగా అలవాటు అయిపోయింది. అసలు ఏడవట్లేదు అన్నమాట. ఇంకా అదే మనం కొంచెం పాలు వేసేసి అలా పక్కన ఉంచేస్తే పక్కన ఉండిపోతుంది. కాకపోతే నన్ను పని చేయనివ్వట్లేదు, కాళ్ళు అడ్డుపడుతుంది. చూసారా అది ఎంత ఉందో చూసారా, బాగా అలవాటు అయిపోయింది. ఇంకా మా అబ్బాయి హెల్ప్ తీసుకుని ఇంకా అన్నీ చేసేస్తున్నాను. అవన్నీ క్లియర్ చేసేసి ఇంకా మొత్తం కొంచెం దులిపాను కదా, ఇంకా సందులో అక్కడ కుండీలు అవి పెట్టుంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ కొంచెం మట్టి అన్నీ పడిపోతే అవన్నీ ఇంకా తుడుచుకుని వచ్చేసాను ముందుకి. చాలా పని ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఎలా చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంట్లో ఉండుంటే పని అంతా అయిపోదును. ఇంకా ప్రయాణం చేసి వచ్చాను కదా, నాకైతే అసలు పని చెయ్యాలని లేదు. కాకపోతే ఇంకా ఇంకా తప్పక చెయ్యాలి అని చెప్పేసి అయితే ఇంకా రేపొద్దున్న న్యూ ఇయర్ కదా, అంతా నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా అన్నీ సర్దాను. ఇక్కడ మొత్తం తుడిచేసి అయితే మొత్తం అంతా క్లియర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే మొత్తం అంతా కడగాలి. ఈ పక్కన కూడా మొత్తం అంతా తుడిచేసి బయట రోడ్డు కూడా తుడిచేసి అనమాట. అక్కడే కదా ముగ్గులు వేసుకోవాలి, న్యూ ఇయర్ అది రాయాలి కదా అని చెప్పేసి ఇంకా అక్కడ కూడా శుభ్రం చేస్తాను. నడుము పడిపోయిందండి. ఇంక ఇలా నడుము పడిపోయిందంటే మా పిల్లలు అయితే నవ్వేస్తారు, నడుము పడిపోవడం ఏంటమ్మా అనేసి అంటారు. అంటే అంత నొప్పులు అయిపోయినాయి ఒళ్ళంతా, ఎందుకంటే ప్రయాణం ఒకటి, ఇంటికి రాగానే ఈ పనులు, ఇదంతా బయట సెక్షన్ అన్నమాట. ఈ బయట ఇదంతా క్లియర్ చేసినప్పటికే చీకటి పడిపోయింది. అంటే ఇంకా మళ్ళీ లోపల చూడండి ఎంత పని ఉందో నాకు. ఎందుకంటే ప్రొద్దుట టిఫిన్ చేసేసి ఇంకా వంట చేసేసి ఇంకా గిన్నెలన్నీ ఆ షింక్లో పెట్టేశానా, ఇంకా అవి కడగలేదు కదా, ఇంకా అవి ఒకటి ఉన్నాయి. నీళ్ళు పట్టుకోవాలి, మొత్తం లోపల కూడా తుడవాలి, మాప్ పెట్టుకోవాలి. అబ్బబ్బా ఎంత పని ఉందంటే అంత పని ఉంది. ఎలా చేస్తానో ఏంటో మీరే చూడండి.
ఇంక ఇక్కడ రోడ్డు కూడా ఇంకా శుభ్రం చేసేసాను అనమాట. ఇంకా చాలా నీట్గా అయితే క్లియర్ అయిపోయింది. ఇక్కడతో తుడవడం అయింది. ఇంకా తర్వాత కడగడం ఉంటుంది. ఇక్కడ మనం తుడవడానికి ఎంత టైం పట్టిందో మళ్ళీ కడగడానికి కూడా అంతే టైం పడుతుంది. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి అయితే కొంచెం నీళ్ళు పట్టి తీసుకొచ్చాడు. ఇంక ఇవన్నీ ఏంటంటే కొంచెం బ్రష్తో రుద్ది రుద్ది కడుగుతున్నాను బయట గచ్చది. ఎందుకంటే ఆ చివర ఉంది కదా, ఆ చివర ఏంటంటే మోటార్ నీళ్ళు ఇంకెప్పుడు పొద్దున్న సాయంత్రం ఆ మోటార్ వాటర్ కారుతూనే ఉంటుంది. అది అలా పడడం వల్ల ఏంటంటే కొంచెం నాచు పట్టేస్తుంది. ఎప్పుడన్నా డీప్గా క్లీన్ చేయాలంటే ఇలా బ్రష్ తోటి కొంచెం ఆ నాచునంతా ఇలాగా బ్రష్ చేసేస్తే చక్కగా వచ్చేస్తుంది. మామూలు డైలీ కడిగినప్పుడైతే చేయను, కానీ ఎప్పుడన్నా ఇంకా వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి డీప్ క్లీనింగ్ చేసినప్పుడు మాత్రం అది బ్రష్తో అయితే కొంచెం ఇలా ఇలా చేసేస్తే ఇంకా నాచంతా పోతుంది. ఇంకా మనం ఎంత క్లీన్ చేసినా ఆ మోటార్లో వాటర్ కారుతూనే ఉంటుంది. ఎందుకంటే అది ఇంకా ఆ ప్లేస్ ఎప్పుడు కొంచెం తడి తడిగా ఉంటుంది కనుక కొంచెం లైట్గా నాచు పట్టేస్తుంది. ఇంకా దాన్ని అయితే ఇంకా కొంచెం బ్రష్తో అయితే ఇంక ఇలాగా బ్రష్ చేసేస్తే చక్కగా క్లీన్ అయిపోయింది. లైజాల్ కూడా వేసేసి ఇంక ఇలా క్లీన్ చేసేసాను అనమాట. అబ్బా నడుమైతే లాగేస్తుందండి, అయినా కూడా ఇంకా అలాగే చేస్తున్నాను. మీరు పనులన్నీ అయిపోయినాయా ఏంటి కామెంట్ పెట్టండి. ఇంకెక్కడికన్నా వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. నాకైతే చాలా కష్టంగా అనిపించింది. పైగా ఏంటంటే బస్సు అస్సలు పడదండి నాకు. కాకపోతే ఈరోజు బస్సులోనే రావాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే రోడ్లు అంత బిజీగా ఉన్నాయన్నమాట. ఇలా పడితే అలాగా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి ఆటోలు, బండ్లు అవి ఇవి. నాకు ఎందుకు భయం అనిపించింది. వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళాను. ఇంకా ఆటోలో వెళ్ళినప్పుడు ఏంటంటే ఇంకా చుక్కలు చూపించాడు అతను. ఎందుకంటే అలాగా తీసుకెళ్ళిపోయాడు, ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయాడు. అమ్మో ఎందుకు వచ్చింది, కొంచెం ఈరోజు కొంచెం బిజీ బిజీ ఉంది కదా, ఎందుకులే ఇంకా బస్సులో వద్దాం వచ్చేటప్పుడు అని చెప్పేసి ఇంకా బస్సులో అయితే వచ్చేసాము. అంటే ముందుగానే ట్యాబ్లెట్ వేసేసుకున్నాను చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర, వాంతులు అవ్వకుండా. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని అయితే బయలుదేరిపోయాను. అందువలన ఏమో నాకు కొంచెం ఏం కడుపులో తిప్పలేదు. ఎలాగైతే ఇంటికి వచ్చేసామన్నమాట, అలాగైతే అయింది. ఇక్కడ చూసారా మొత్తం అంతా ఇంకా అంతా కడిగేసాను. ఒక పక్కన కడిగేసి ఒక పక్కన ముగ్గులు వేస్తాను అనమాట. ఇంకా అవన్నీ వీడియో తీయాలంటే అవ్వదు కదా. మొత్తం ఈ గచ్చు అంతా కడిగేసి ఇంకా లైన్గా ఒక పక్కన అన్ని ముగ్గులు వేసేసుకుంటూ వచ్చేసాను. ఇంక ఇక్కడ లోపలికి వచ్చాను, అక్కడంతా అది అయిపోయింది కదా. ఇంకా రోడ్డు కూడా మనం అన్నీ కడిగేసిన తర్వాత కొంచెం ఆరాలి కదా, ఆరకుండా ముగ్గు వేయకూడదు రోడ్డు మీద అయితే. బయట అయితే ముగ్గులన్నీ వేస్తాను. ఇంక అవి ఆరేలోగా ఏం చేశానంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఇంక ఈ సోఫా సెట్ ఇవన్నీ తీసేసి కొంచెం ఇంక ఇక్కడ కూడా శుభ్రంగా అన్నీ తుడిచేసుకుని ఇంక ఇక్కడ కూడా మాప్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చీకటి పడిపోయిందండి, అవన్నీ చేసేటప్పటికి చీకటి పడిపోయింది బయట. అందుకనే నేను ముందు బయట అంతా క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఇంక అన్నీ తుడుచుకొచ్చేస్తాను అనమాట నేను.
బా చాలా పని అయితే అయిపోయిందండి. ఇంకా మళ్ళీ వంట కూడా చేయాలి. ఇవన్నీ అయిన తర్వాత వంట చేద్దాంలే అని అనుకున్నాను. ఇంక ఇక్కడ మాపు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా బయటకు వచ్చి ఆ రోడ్డు చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు ముగ్గు వేద్దామని వచ్చినప్పటికి తాబేలు వచ్చిందండి. ఇంకా వీడియో అయితే తీసాను, చూసారా ఎంత పెద్ద తాబేలు వచ్చిందో. ఇంక ఇక్కడ నా పాటలు చూడండి. ఇంక ఇక్కడైతే ముగ్గు వేసేస్తున్నాను. రోడ్డు కొంచెం తడి అది కొంచెం ఆరింది. ఇంకా ఇప్పుడే వేసేయాలి, ఇంకా లేట్ అవుతే దోమలు కుట్టేస్తాయి. అందుకని నేను తొందరగానే వేసేసాను. ఒక ఏడున్నర ఆ టైంకి అయితే మొదలుపెట్టి ఇవన్నీ వేసేసాను అనమాట. ఏదో నాకు వచ్చి రాని ముగ్గు ఏదో వేసేసానండి. ఇలా రౌండ్ సర్కిల్ మనకి బాగా చక్కగా రావాలంటే ఇలా తాడు కట్టుకుని, మనం తాడు ఒక చేత్తో తాడు పట్టుకుని ఇంకో చేత్తో తాడు ప్లస్ సుద్ద కూడా పట్టుకుని ఇలా గీస్తే భలే రౌండ్ వచ్చేస్తుంది. ఈసారి ఏంటంటే నేను సరిగా గీయలేకపోయాను. తాడు బాగానే తిరుగుతుంది కానీ నేను తిరగలేకపోయాను. అన్ని నొప్పులు పట్టేసినాయి మాట ఇవన్నీ చేయడంతో నేను నిజంగా తిరగలేకపోయాను. ఏదో అలాగా వేసేసానండి. ఇంకా ఇంకా రాదు రాదు అనుకుంటే మనకి ఇంకేమీ రాదు కదా. ఏదోలాగా ప్రయత్నించి ఏదో ఒక ముగ్గు అయితే వేసేసి ఇంక ఇలా కలర్స్ అయితే అన్నీ వేసేసాను అనమాట. కలర్స్ కూడా ఏమి అందులో ఇసుక కలిపేసి అవి కలిపేసి ఇంకా అలా ఏం చేయలేదు. ఉన్నదే కొంచెం కొంచెం జస్ట్ అలాగా అప్లై చేసేసి సింపుల్ సింపుల్గా అయితే వేసేసానండి. ముగ్గు పెట్టడం వచ్చిన వాళ్ళు వేస్తే అది గొప్ప కాదు, రాని వాళ్ళు వేస్తే అది గొప్ప మాట. ఈరోజు నాకు చాలా గొప్పగా అనిపించింది, ఎందుకంటే నాకు రాదు, అయినా కూడా నేను ట్రై చేశాను. ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చిందని నా మనసుకు అనిపించింది. మరి మీరే చెప్పాలి, కామెంట్ పెట్టండి ముగ్గు ఎలా ఉందో ఏంటన్నది. ఇంక ఇదంతా ఫినిష్ చేసినప్పటికీ ఇంకా మామూలుగా లేదన్నమాట. ఇంక నడుము అలాగే కిందకే ఉండిపోయింది, ఇంక పైకి లేవలేకపోతున్నాను నేను అవి వేసి వేసి. ఇంకెవ్వరు హెల్ప్ కూడా లేదు. ఈ కడిగేటప్పుడు తుడిచేటప్పుడు ఈయన అన్నీ హెల్ప్ చేశారు కనుక కొంచెం పర్వాలేదు. ఇంకా ఈ ముగ్గు దగ్గర అయితే నేనే బుక్ అయిపోయాను అనమాట. ఇవన్నీ వేసేటప్పటికి ఇంక ఈయనైతే వచ్చి ఇంకా మధ్యలో అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాస్తున్నారు. ఇంక ఇక్కడ ఇన్ని పనులు అయితే అవనియండి. వచ్చిన తర్వాత కాకినాడ నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఇన్ని పనులు అయితే చేశాను నేను. ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ రాసేస్తే ఇంకా అయిపోయినట్టే. మళ్ళీ ఇవన్నీ ముందు అంటే చాక్ పీస్తో మొత్తం అన్నీ వేసేసాను కదా, మళ్ళీ దానిపైన ముగ్గుతో చక్కగా వేసేసాను. కలర్ వేసేసిన తర్వాత అప్పుడు ముగ్గుతో అయితే పెట్టేసాను అనమాట. లాస్ట్ చూడడానికి ఏదో ఒక తీరు బాగానే అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారు ఏంటి, న్యూ ఇయర్ ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా కామెంట్ పెట్టండి. ఇక్కడ ఈయనైతే నేను చిన్నగా గడిగీసేసానా, అందులో పాపం సరిపోవట్లేదు, ఏదో సరిపెట్టేయండి ఏదో నేను వేసేసాను అన్నాను, అలాగే అలాగే సరిపెట్టేశారు ఆయన. ఇంక ఇంతేనండి, ఇంక ఇలాగైతే అయిపోయింది మొత్తం అంతాని. ఇంక ఇప్పటికైతే ఇంటి లోపలికి వస్తున్నాను. ఇలాగ వచ్చేలాగా ఒక అతనైతే బైక్ మీద స్పీడ్గా వచ్చేస్తున్నాడు. నాకైతే చాలా భయం వేసింది, ఏ చైనో లాక్కుపోతాడేమో అని చాలా భయం వేసింది. అంత స్పీడ్గా వచ్చాడు ఆ కుర్రాడు. మరి ఎందుకు వచ్చాడు ఏంటో మనకు తెలియదు. నేను అన్నీ పెట్టేసి లోనికి వచ్చేసాను. ఇంక ఇక్కడైతే బాబు ఇప్పుడు ఏంటి వంట చెయ్యాలా అని అనుకుంటే ఈయన అన్నారు వంట ఏమీ వద్దు, నేను బయట నుంచి తెచ్చేస్తాను అన్నారు. ఇంకా ఒళ్ళు నొప్పులన్నీ పోయినాయండి. ఇంకా బయట చక్కగా వేడివేడి బిర్యానీ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అమ్మాయి అనుకుని ఇంకెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంక వచ్చేసి ఇంక బిర్యానీ అయితే తినేసాను.
ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియో మళ్ళీ వచ్చేస్తుంది చూడండి.